వచ్చేసి ఏనుగు పిల్ల ఏ ఉరుకుతున్నది రోడ్డు మీదకి.
ఇంక అసలు డాన్స్ అయితే తిరగదీసేసింది. సింహంతో సెల్ఫీ తీసుకుంటారంట ఈయన.
నో క్లైంబింగ్ అంట, ఎక్కడానికి లేదు.
అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ Andhra Aadapaduchuni. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? ఇది చూడటానికి వచ్చు తిరుపతి కొండలు ఘాట్ రోడ్డు మీద మనం ప్రయాణం చేసినట్లుగా ఉంది. కానీ ఇది ఆఫ్రికాలో UGANDAలో ఇవన్నీ రివంజోరి హిల్స్ ఇవన్నీ దాటుకుంటూ మేము కసాసి అనే సిటీకి అయితే వెళ్ళాము. అక్కడ ఏంటంటే Queen Elizabeth National Park చూడటానికి అయితే వెళ్ళామండి. ఆ దారిలోనే మధ్యలో EQUATOR Line కూడా ఉంది. ఇంచుమించు కాంగో బార్డర్ దాకా వెళ్ళాం అనమాట. ఈ అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో ఉన్నాయి. రకరకాల జంతువులను అయితే మనం చూడొచ్చండి. సింహాలు, ఏనుగులు ఇవన్నీ ఉన్నాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఆఫ్రికాలో Andhra Aadapaduchu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఇది Queen Elizabeth National Park కి వెళ్ళడానికి రోడ్ వే. సో ఇక్కడక్కడ మనకి బోర్డులు పెట్టేసి ఉంటాయి. ఇది ఇక్కడ ఉన్నటువంటి బ్యూటిఫుల్ సీనరీ అయితే మాత్రం చాలా బాగుంది. ఆ వెనకాలంతా క్వీన్ ఎలిజబెత్ ఆ నేషనల్ పార్క్ అదంతా అంటే అంతా అడవి మొత్తము. ఒక వంద కిలోమీటర్లు వరకు ఈ ఫారెస్ట్ అయితే ఉందట బిహైండ్ అంతాని. ఇంకా దారిలో మధ్యలో ఇలా ఈక్వేటర్ ఉంటుంది. సో మేము ఇలా ఈక్వేటర్ చూసుకుని సఫారీలకు అయితే వెళ్ళిపోతాము. South side, north side. ఇదిగో ఇది భూమధ్య రేఖ, EQUATOR Line జీరో డిగ్రీస్ దగ్గర ఉన్నాం ఇప్పుడు. జీరో డిగ్రీస్ లాటిట్యూడ్ దగ్గర ఉన్నాం. ఈ ఈక్వేటర్ కూడా చాలా బాగుంది. ఇది ఈ ఎల్లో కలర్ లో ఉన్నది భూమధ్య రేఖ. నో క్లైంబింగ్ అంట, ఎక్కడానికి లేదు. ఇది ఇంచుమించు కాంగోకి కెన్యా బోర్డర్ లో అయితే ఉంటది. అయితే ఇక్కడ అక్కడ ఇది వరకు వీడియో లాగా ఎక్స్పెరిమెంట్ చేయడానికి గైడ్ కానీ వాటర్ ఎక్స్పెరిమెంట్ అది అయితే లేవు. EQUATOR Line లాగా ఇది కూడా అడ్డంగా ఉంది చూడండి. EQUATOR Line కి కిందేమో కింద EQUATOR Line, ఆకాశంలో జెట్ లైన్.
ఈక్వేటర్ని చూసామండి. ఇంకా చూసేసిన తర్వాత అక్కడ కాసేపు ఫొటోస్ అవి తీయించుకున్నాక ఇంకా అక్కడ పిల్లలకి కూడా దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసేసి మేము ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బస్సులో బయలుదేరి Queen Elizabeth National Park అయితే వచ్చేసాము. ఇది రివంజరీ హిల్స్కి దగ్గరలోను అలాగే కసాసే Tusker అనే ప్లేస్కి దగ్గరలోనూ ఉంటుంది ఈ Queen Elizabeth National Park. ఇది చాలా అంటే చాలా పెద్ద నేషనల్ పార్క్. ఇందులో ఏంటంటే ఇంకా లయన్స్ చూసాము, రకరకాల ఎలిఫెంట్స్, ఆఫ్రికా ఎలిఫెంట్స్ ఉన్నాయి, వైట్ ఎలిఫెంట్స్ ఉన్నాయి, అలాగే గ్రే అండ్ బ్లాక్ ఇవన్నీ కూడా మేము ఇందులో అయితే చూసాము. ఇంక ఇక్కడ యానిమల్స్ని చూడటానికి ఇంకా సేఫ్టీ కోసం ఏం చేసామంటే ఇలా టాప్ ఓపెన్ ఉన్న జీప్లో అయితే మేము మాట్లాడుకున్నాము.
హాయ్.
ఇంకా దారిలో అంటే రోడ్డు మీదే ఎలిఫెంట్లు అవన్నీ ఉన్నాయి. ఇంకా ఇలాగ ఎక్కడ మీదకి వచ్చేస్తాయని అయితే భయం వేసింది, కానీ బాగా ఎంజాయ్ చేసాము. ఫుల్ సెక్యూరిటీ అయితే ఉందండి, ఇందులో భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఏదైనా భయం అనిపించింది అంతే. అదే టైంలో చాలా అంటే చాలా సరదా కూడా అనిపించింది. ఇంకేంటంటే చాలా ఇది పెద్ద ఓపెన్ గ్రౌండ్ లాగా ఉంది, ఎటు నుంచి ఏమొస్తాయో కూడా తెలియలేదు.
వచ్చేసి ఏనుగు పిల్ల ఏ ఉరుకుతున్నది రోడ్డు మీదకి.
దానికి దానికి ఎక్కువ ఉంటది.
ఏ, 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 దాని డాన్స్ చూడండి అసలుకి.
అది ఆట అంతే. ఆ మళ్ళీ వస్తుంది చూడండి.
ఆ
ఆట దానికి జనాన్ని చూస్తే చిన్నవాటికి.
ఇటువైపు లోపల చెట్లలాగా ఉంది కానీ ఇటు ఇటే బాగుంది.
దానికి కోపం వచ్చిందంటే అరే ఇదిగో అఖిల్ సి ఎలిఫెంట్ సి
ఇంక ఇలా ఏదైనా యానిమల్స్ కనపడంగానే ఇంకా రోడ్డు పక్కనే అట్లా మేము వెళ్ళేటువంటి జీప్ను అతను ఆపేసేవాడు డ్రైవరు.
ఎలిఫెంట్తో కూడా దిగలేవులే.
ఆపి చక్క చాలా సేపు అయితే అక్కడ ఆ చూపించాడు.
హే వా, దానికి కోపం వచ్చి రావాలి ఇక్కడికి.
ఇది ఇట్లా అంటే అవి అతను ఎక్స్ప్లెయిన్ కూడా చేశాడు. సింహంతో సెల్ఫీ తీసుకుంటాను రా అని పిలుస్తున్నారు ఈ బ్రో అయితే చూడండి. ఇంక మామూలుగా ఉండదు, ఏదో కొంచెం ఆదమరచి ఉంది కానీ అది కూడా చూస్తుంది, అబ్బా ఎవరా నాతో సెల్ఫీ తీయించుకుంటారని లెక్కను చూస్తుంది.
Wait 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 wait.
మొత్తానికి అయితే ఆయన కోరిక నెరవేరింది, సింహంతో సెల్ఫీ బాగా వచ్చింది ఫోటో అయితే. ఇంకా ఏదో ఆయన కోసమే ఆయన సెల్ఫీ కోసమే ఉన్నట్లుగా కూర్చుంది రోడ్డు మీద. ఇంకా పని అయిపోగానే అది కూడా వెళ్ళిపోయింది, సెల్ఫీకి ఫోజ్ ఇచ్చేసి స్టిల్ ఇచ్చేసి వెళ్ళిపోయింది.
తలుపే తలుపే అది అది కనిపించిందా అజ్జా?
ఏ చిత్రీత చిత్రీకరిద్దాం అనుకున్నానే.
అజ్జా లేపు చూస్తుంది ఇదిగో.
ఎక్కలేకపోతున్నా పాపం. Okay, we go slowly slowly.
దేవుడా.
అమ్మయ్యా,
వాడు ఫోటో తీసుకుంటున్నాడు.
చాలా బాగుంది.
ఇంకా ఎంటర్ అవ్వాల.
పరిగెట్టవుతుంది.
ఏ.
చెప్పు.
ఆఫ్రికాలో Andhra Aadapaduchu బోట్ నడుపుతా ఉంది చాలా చక్కగా.
ఇంకా అట్లా అన్ని యానిమల్స్ని Queen Elizabeth National Park మేము చూసేసాము. పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేశారండి. ఇంకా అది అయిపోయాక ఇప్పుడు KAZINGA CHANNEL అని చెప్పేసి అని అక్కడ మేము Boating అయితే వచ్చాము. ఇది ఏంటంటే ఫేమస్ వరల్డ్ వైడ్లోనే ఎక్కువ హిప్పోస్ ఉండేటువంటి ఈ ప్లేస్ అటు ఇది. ఇది దీని పేరు KAZINGA CHANNEL. ఇందులో ఇంచుమించుగా మేము ఒక సెవెన్ అవర్స్ అయితే Boating చేసాము. ఇంక ఇందులో అయితే కాసేపు ఆటలు కూడా ఆడుకున్నాము. ఇది మొత్తం మన జల్దీ పాంచ్ అని అవని, తర్వాత ఇంక డ్యాన్సులు, పాటలు, ఆ హిప్పోస్ వచ్చినప్పుడు చూసేవాళ్ళము. ఇంకా తర్వాత ఇట్లాగైతే ఎంజాయ్ చేసాము. ఇందులో కూడా ఎలిఫెంట్స్ వచ్చినాయి. ఎక్కువ క్రొకోడైల్స్, హిప్పోస్ అయితే అయితే కనిపించాయి. ఆ ఇంకేంటంటే కొంచెం హడావుడిలో ఉండి ఎగ్జాక్ట్ వచ్చే టైంకి వీడియో తీయడం అయితే సెట్ కాలేదు. ఎందుకంటే అట్లా వచ్చి అలా మాయమైపోయాయి.
UGANDA లో తెలుగు ఆడపడుచు చాలా చక్కగా డాన్స్ చేస్తా ఉంది. రఘు.
పిల్లలు నిజంగా అంతసేపు బస్ జర్నీ చేసిన తర్వాత అంతసేపు మళ్ళీ Boating గాని ఎక్కడా పిల్లలు అస్సలైతే విసిగించలేదండి మమ్మల్ని. వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా నిజంగా అలా ఉన్నారు కాబట్టి మాకెవ్వరికి కూడా అంటే పెద్దవాళ్ళకి ఈ ఈ ట్రిప్ అసలు ఎక్కడా బోర్ అని అనిపించలేదు. చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు అందరూ. ఇంక అందరూ అని ఇంక డ్యాన్సులు మాత్రం ఒక్కొక్కళ్ళు అసలు ఇంక చిన్న పెద్ద ఆడ మగ ఎవ్వరు లేదు. అందరూ బాగా ఈ ట్రిప్ అయితే అసలు చాలా అంటే చాలా మెమరబుల్ ట్రిప్ ఇది మాకైతేను. చాలా బాగా అటు మంచి మంచి ప్లేసెస్ని చూసాము, అట్లాగే ఎంజాయ్ కూడా చేసాము మేమైతే అందరం కలిపి. ఇంక ఈ రకంగా అయితే మొత్తానికి మా ట్రిప్పు ఇక సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది. ఇంకా రిటర్న్లో బస్సులో కూడా డ్యాన్స్లే. ఇంకా అసలు మా ట్రిప్ అంతటికి హైలైట్ ఏంటంటే ఇక ఇంక ఇవి డ్యాన్సే. మూవ్ అవుతున్న బస్సులో డ్యాన్స్ చేశారు బ్యాలెన్స్ చేసుకుంటాని. ఏ మీరైనా వేసేది నేను చేయలేనా అని చెప్పి ఆ కుర్రాళ్ళందరినీ ఛాలెంజ్ కింద చేసి ఇప్పుడు నడు నడుస్తున్న బస్సులో డ్యాన్స్ చేశారు. ఆ సో అసలు అయితే భలే బాగా అనిపించింది మా అందరికీని. ఇంకా మళ్ళీ ఇలా ఎప్పుడు సెలవులు వస్తాయా, మళ్ళీ ఏ ట్రిప్కి వెళ్దామా, ఎక్కడికి ప్లాన్ చేద్దామా అన్నట్టయితే అనిపించింది. సో మేము చాలా లాంగ్ జర్నీ చేసి సక్సెస్ఫుల్గా మా ట్రిప్ అయినందుకు మేము సరదాగా ఇంటికి వచ్చాక కొంచెం రిలాక్స్ అయ్యాక ఆ తర్వాత వచ్చిన సండే అయితే అందరూ మళ్ళీ గ్యాదర్ అయ్యాము. అయ్యి ఒక కేక్ అయితే కట్ చేసుకున్నాము. ఇంకా వచ్చి కాసేపు అందరం అలా కూర్చుని కబుర్లు చెప్పుకొని మళ్ళీ ఎక్కడికైనా ప్లాన్ చేయండి రా అని అనుకున్నాము. అయితే అన్ని రోజులు హాలిడేస్ ఇంక మళ్ళీ మనకి డిసెంబర్లో తప్పించి ఇంక ఉండవండి. సో అప్పటిదాకా ఇంక ఈసారి మెమరీస్తో ఉందాము అన్నట్టుగా ఇంక అలా ఒక కేక్ అయితే కట్ చేసుకుని ఆ రోజంతా ఫుల్గా ఎంజాయ్ చేసేసినాము.
ఇంకా ఇదండి ఈ వీడియో విశేషాలు అయితేను. మరి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఇక అంతవరకు నమస్తే అండి.